బుధవారం తెల్లవారుజామున 60 మంది పోలీస్ సిబ్బందితో అకస్మాత్తుగా కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించి 250 ఇండ్లను సోదాలు నిర్వహించి కొంతమంది వ్యక్తిగత వివరాలు సేకరించి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉన్నారా, సరైన పత్రాలు లేని 56 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొస్గి సిఐ సైదులు, ఎస్ఐలు బాలరాజు, విజయ్ కుమార్, రాముడు, నవీద్, రమేష్, మహేశ్వరి, గాయత్రి, పోలీస్ కానిస్టేబుల్ తదితరులు పాల్గొన్నారు.
TS 389920.
9920.
తీస్తా. ఇస్తారు ఇస్తారు, అందరు చెక్ చేసి పంపించేస్తారు.
దాని తర్వాత తద్వారా మనకు తెలంగాణ రాష్ట్రం అంటే ప్రాపర్ ఇన్ సేఫ్లో ఉండాలని చెప్పి ఉద్దేశం, రైట్? ఇలాంటి ఇంకా కొనసాగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు సంబంధించిన ఈ బండ్లన్నీ కూడా మనకు పోలీస్ స్టేషన్ పోతాయి. మీరు అన్ని కాగితాలు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అన్ని వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది, రైట్? కోస్గి పట్టణంలో అట్కారి గల్లీ వీధిలో మొత్తం కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో మా జిల్లా నారాయణపేట జిల్లా పోలీస్ సిబ్బంది, ఎస్ఐలు, సిఐలు అండ్ మెన్ అందరు కలిపి కూడా ఒక 60 ర్యాంకుల వరకు పాల్గొనడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రజల భద్రత కొరకు చేయడం జరిగింది. ఏంటంటే అంటే ఏమన్నా ఇల్లీగల్ వెపన్స్ కానీ లేకపోతే ఇల్లీగల్ దందాలు కానీ ఏమైనా ఉన్నాయా, తర్వాత ఈ స్పోర్ట్స్ కానీ, తర్వాత వెహికల్ ఇంప్రాపర్ వెహికల్ ప్రాపర్గా ఉన్నాయా, వాటి వాటి కన్నీ అంటే వాటి డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా, లేకపోతే వాటి నెంబర్ ప్లేట్ కరెక్ట్ ఉన్నాయా, లేకపోతే ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అయిందా లేదా, లేకపోతే ఏమన్నా అంటే థెఫ్ట్ వెహికల్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వాటన్నిటికి సంబంధించి వెరిఫై చేయడం జరిగింది. ఒక 56 వెహికల్ని, మోటార్ సైకిల్స్, టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మొత్తం వెరిఫై చేసి వాటి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి లైసెన్స్ లేకపోతే లైసెన్స్ తీసుకున్నట్టుగా, ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాబట్టి ఓనర్షిప్ అయ్యేటట్టుగా, నెంబర్ ప్లేట్ లేకపోతే నెంబర్ ప్లేట్ పెట్టించినట్టుగా, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. దాని తర్వాతనే బండ్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఏంటంటే వాళ్ళన్ని డాక్యుమెంట్ తీసుకొచ్చేసి చూపించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇలాంటి ఇది అంటే ఇప్పుడు మనం చేసిన కార్డన్ సెర్చ్ ప్రజల భద్రత కొరకే ఇలాంటి కార్డన్ సెర్చ్లు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. ఈ అనుమానం ఉన్న ప్లేసుల్లో కానీ ఇలాంటి ఇది సహకరించిన కోస్గి పట్టణ ప్రజలకు.